విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకు ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి 2024 లోపల ప్రత్యేకంగా ముఖ్యమైన 5 విషయాల గురించి మనము తెలుసుకోబోతున్నాము. ఈ 5 విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్లస్ లోపల ఉండబోతున్నాయి. అంటే ప్లస్ ఏంటంటే మీ మంచి కోసం అయితే ఉండబోతున్నాయి అని 5 మంచి విషయాలు అయితే మనం తప్పకుండా తెలుసుకుందాం. ఇక్కడ మంచి విషయాలు చెడు విషయాల కన్నా తెలుసుకునే ముందు ఒక విషయం తెలుసుకోండి. మనం ఏదైతే ఎక్కువ వింటామో, ఏదైతే ఎక్కువ చూస్తామో అదే మన సరౌండింగ్ లోపల ఎక్కువ స్ప్రెడ్ అవుతుంటుంటది. కాబట్టి మీరు కనుక గమనించినట్లయితే 22 జనవరి రోజున ఏదైతే శ్రీరామనామం పలికిందో, ఏదైతే శ్రీరామనామం సంచరించిందో, ఆ నామం ఏదైతే ప్రభావించిందో ప్రతి ఒక్క వ్యక్తి లోపల ఇంకా కూడా మనసులో రామనామం ప్రతి క్షణం మనకి తెలిసి తెలియకుండా మన మనసులో రామనామం అనుకుంటూ ఉన్నాం. అది ఆ రకంగా స్ప్రెడ్ అవుతుంటది. మీరు కనుక మీ గురించి ఎక్కువ పాజిటివ్ కనుక ఆలోచించుతున్నట్లయితే, ఎక్కువ పాజిటివ్ కనుక మీ పట్ల విన్నట్లయితే మీ లైఫ్లో కూడా తప్పకుండా పాజిటివ్ జరిగి తీరుద్ది. కాబట్టి ఈ రాశి ఫలాలు చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పాజిటివ్ మీ స్ప్రెడ్ అవ్వడానికి ముఖ్యమైన కారణం అయితే ఉండబోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు గత 2.5 మంత్స్ నుంచి కనుక చూసుకున్నట్లయితే చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు, చాలా కఠినమైన ప్రతికూల సమయం నుంచి మీరు సమయం అయితే తీశారు. అందులో 15th జనవరి నుంచి ఎంతో కాస్త కాస్త అనుకూలంగా అయితే ఉంది. కానీ ఇప్పుడు చెప్పబోయే విషయాలు తెలుసుకోండి. ఫస్ట్ పాయింట్, 5th ఫిబ్రవరి నుంచల 15th March వరకు, 5th ఫిబ్రవరి నుంచి 15th March వరకు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపారం లోపల చాలా మంచి సమయం అయితే రాబోతుంది. మీ వ్యాపారంలో అయితే చాలా మంచి సమయం అయితే రాబోతుంది. ఈ సమయాల్లో మీరు ఎక్కువ కష్టపడండి. ఇతర సమయంలో మీరు వదిలేయండి, కానీ చెప్పబోయే డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయం లోపల మీరు చాలా ఎక్కువ కష్టపడండి. దీని రిజల్ట్ మీ పక్షాన తప్పకుండా వచ్చి తీరుద్ది. దీని రిజల్ట్ ఏదైతే ఉందో మీ పక్షాన తప్పకుండా వచ్చి తీరుద్ది. Second point, 15th April నుంచల 16th మే వరకు, 15th April నుంచల 16th మే వరకు ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల మీరు కుటుంబ సభ్యుల నుంచి అనవసరమైన విషయాల లోపల అస్సలు తలదూర్చకండి. అని ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే కోర్ట్ కేస్, పోలీస్ కేస్ దీనికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అందులో కాస్త ఖర్చు తప్పకుండా అవుతాయి. అందులో కాస్త తప్పకుండా ఖర్చులు అయి తీరుతుంటాయి. కానీ ఒక ప్లస్ ఏంటంటే అక్కడ మీరు తెలుసుకోండి, ఆ సమయంకి మీ దగ్గర డబ్బు లేకపోయినా ఏదో ఒక వ్యక్తి ద్వారా తప్పకుండా మీ దగ్గర డబ్బు వచ్చి తీరుద్ది అని. అదే సమయం లోపల మీ అమ్మగారు కావచ్చు, మీ భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, కుటుంబంలో ఒక వ్యక్తికి తీసుకొని కాస్త ఆరోగ్యపరంగా ఖర్చులు ఆ సమయం లోపల చాలా అయితే ఎక్కువగా అయితే ఉండబోతున్నాయి. థర్డ్ పాయింట్, 13th July నుంచల August ending వరకు, 13th July నుంచల ఆగస్ట్ ఎండింగ్ వరకు ఎవరికైతే పెళ్ళి అవ్వలేదో, ఎవరికైతే పెళ్ళి కుదరలేదో అలాంటి జాతకులకి ఆ సమయం లోపల పెళ్లి కుదిరే అవకాశం చాలా బలంగా అయితే ఉండబోతుంది. పెళ్లి కుదిరే అవకాశం ఆ సమయం లోపల ప్రత్యేకంగా చాలా బలంగా అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఫోర్త్ పాయింట్, 16th October నుంచల 28 December వరకు ఈ సమయం ఏదైతే ఉందో, ఎవరైతే ప్రత్యేకంగా మీ జాబ్ లోపల ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నిస్తున్నారో, జాబ్ లోపల ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి జాతకులకి ఆ సమయకాలం లోపల ప్రత్యేకంగా అనుకూల సమయం అయితే ఉండబోతుంది. మీరు దేనైతే కోరుకుంటున్నారో ఆ సమయం అయితే తప్పకుండా ఆ సమయం లోపల ఎక్కువగా అయితే ఉంది. ఫిఫ్త్ పాయింట్ తెలుసుకోండి, మే జూన్ ఈ సమయం ఏదైతే ఉందో, మే అలాగే జూన్ ఈ నెల 2 నెలలు ఏవైతే ఉన్నాయో ఈ సమయం లోపల మీరు మీ రహస్యాల గురించి ఎక్కువగా ఎవరితోటి చర్చించుకోకండి. ఆ సమయం లోపల మీరు ఎక్కువ అంటే ఎక్కువ జ్ఞానం పొందండి. ఎక్కువ అంటే ఎక్కువ మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో, మీరు ఏదైతే ప్రొఫెషన్ ఉందో ఆ ప్రొఫెషన్కి సంబంధించిన ఎక్కువ నాలెడ్జ్ తీసుకోండి, ఎక్కువ నాలెడ్జ్ చదువుకోండి, తెలుసుకోండి, ఏదైనా చేయండి, కానీ ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ తప్పకుండా మీరు చేయండి. ఎందుకంటే మీరు ఆ 2 నెలల్లో గెయిన్ చేసిన ఎనర్జీ ఏదైతే ఉందో మీకోసం మీరు ప్రయత్నించింది, అది చాలా ఈజీగా మీరు ఆ సమయం లోపల మీరు అందుకోగలుగుతారు. ఎందుకంటే ఎవరైతే సాధన అనుష్ఠానం చేస్తారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఎందుకంటే వేసవి కాలం కాబట్టి ఆ సమయం మీకోసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే మీకు కాస్త మీకు అనిపించవచ్చు ఇదేంటి మీకు అప్పుడు సమయం చాలా ఖాళీగా ఉండడం వల్ల దాన్ని మీరు ఎక్కువ వాడుకోండి అని. ఎవరైతే సెకండ్ ఏంటంటే ఎవరైతే ప్రొఫెషనల్ ప్రత్యేకంగా వాక్కు సంబంధించిన ప్రొఫెషన్ అంటే వాచ్కి సంబంధించిన ప్రొఫెషన్ ఉందో అలాంటి జాతకులు ప్రత్యేకంగా ఆ సమయం లోపల శివుని ఆరాధన ఎక్కువ చేస్తూ ఉండండి.
ఈ 5 ముఖ్యమైన పాయింట్లు మీరు చాలా గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి, ఏదైనా చేయండి. కానీ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కనుక మీరు చూస్తున్నట్లయితే ఆఫ్టర్ 5th ఫిబ్రవరి తర్వాత మీ లైఫ్ లోపల చాలా మారబోతున్నాయి. అని కెరియర్ గురించి కూడా చాలా మారబోతుంది, కుటుంబ పరంగా కూడా చాలా అయితే మారబోతుంది. ఆరోగ్యం తప్పకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. కోర్ట్ కేసు, పోలీస్ కేసు సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే ప్రత్యేకంగా మీరు మార్చ్ 15th నుంచి కాస్త ఆ సమయం లోపల జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. నాన్నగారితో సంబంధం ఈ సంవత్సరం అంతా అనుకూలంగా అయితే వృషభ రాశి వారికి కనిపించట్లేదు. ఇక పరిహారం వరకు కనుక చూసుకున్నట్లయితే యూట్యూబ్ కమ్యూనిటీ పోస్ట్ లోపల మనం ఒక పోస్ట్ చేయబోతున్నాము. ఆ పోస్ట్ లోపల ఏవైతే రెమెడీ చెప్పానో అవి తప్పకుండా మీరు చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.